Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. కీర్తనలు 3వ అధ్యాయము 5వ వచనములో, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొనేదనని దావీదు మహారాజు ఎంతో స్థిర నిశ్చయతతో చెబుతున్నాడు. ఈరోజు నీ జీవితంలో నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు నలిగిపోతున్నావా? అనేక సమస్యలు నీ జీవితంలో నెమ్మది లేకుండా నిద్ర పట్టకుండా చేస్తున్నాయా? దేవుని వాక్యమును బట్టి ధైర్యం తెచ్చుకోండి. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొనేదనని చెప్పగలిగిన దావీదు వలె దేవుడు మనల్ని బలపరచునుగాక. దేవుని వాక్య భాగములో మరొక మాట మనం చూద్దాం. కీర్తనలు 4వ అధ్యాయం 8వ వచనములో, నేను నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా ఉండినను యెహోవా నీవే నన్ను సురక్షితముగా నుంచెదవని దావీదు మహారాజు తన విశ్వాస ప్రకటనను తెలియపరుస్తున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువును బట్టి ధైర్యం తెచ్చుకో. ప్రభువే నీకు ఆధారమై ఉన్నాడు, ఆశ్రయమై ఉన్నాడు. ఏ భయమునకు బెదురునకు దేవుడు నిన్ను అప్పగించాడు. దేవుడు తప్పకుండా నీ ఎడల కృప చూపించి దేవుడు నీ జీవితంలో ఉన్న ప్రతి పోరాటంలో నీకు జయమిస్తాడు. పేతురు చెరసాల్లో బంధించబడ్డప్పుడు దేవుని మీద ఉన్న విశ్వాసముతో చక్కగా పడుకున్నాడు చెరసాల్లో. సంఘం ప్రార్థించింది. పరలోక దూత సహాయము పేతురుకు అనుగ్రహించబడ్డది. దూత సహాయం చేత చెరసాలలో ఉన్న పేతురు తిరిగి విడిపించబడి క్రీస్తు నామాన్ని ప్రకటించేంతగా పేతురు జీవితంలో అద్భుతం చేసినవాడు. నీ ఉన్న పరిస్థితుల్లో నుండి నిన్ను బయటికి తీసుకొని వచ్చి ఆయన నామమును ప్రకటించి ఒక గొప్ప సాక్షిగా నిలబెట్టుకుంటాడు. ధైర్యం తెచ్చుకో, ప్రభు వైపు చూడు. పరిస్థితులు మనల్ని కలవరపరుస్తాయి, ప్రభు మనకు నెమ్మదినిస్తాడు. అట్టి కృపా దేవుడు మనకు దయచేయునుగాక. ఆమెన్.